ప్రతి విద్యార్థి hard work and smart work చేస్తే విజయం సాధించవచ్చని ఐఏఎస్ అధికారిణి రోషని అపరంజీ కొరాటి అన్నారు. అనకాపల్లి దాడి Institute of Engineering and Technology కళాశాల నందు 18 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వైబ్రెంట్ డైట్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జాయింట్ డెవలప్మెంట్ కమిషనర్ రోష్ని అపరంజి, కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మరియు అతిథిగా శ్రీరామ్ పెంటకోట, Senior Vice President, Global IT Applications, టెనికో, north Willi, Michigan ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. కళాశాల ప్రిన్సిపల్ అయిన డాక్టర్ are Vaikuntharao 2024-25 సంవత్సరానికి సంబంధించి కళాశాల జాతీయ స్థాయిలో సాధించిన విజయాలను, అభివృద్ధులను వార్షిక నివేదిక ద్వారా వివరించారు. తదుపరి కళాశాల చైర్మన్ దాడి రత్నాకర్ జాతీయ స్థాయిలో సాంకేతిక రంగాల్లో గొప్ప ఆవిష్కరణలకు డైట్ కళాశాలకు నాలుగవ స్టార్ ర్యాంకింగ్ సాధించింది అని చెప్పారు. చివరగా ఉద్యోగాలు వచ్చిన విద్యార్థులకి మరియు అకాడమిక్ టాపర్స్కి వారి తల్లిదండ్రులకు సన్మానం చేశారు.
ఏదైనా ప్రోగ్రామ్ కండక్ట్ చేసినప్పుడు మిమ్మల్నే చీఫ్ గెస్ట్ కింద, గెస్ట్ ఆఫ్ ఆనర్ కింద పిలవచ్చు రేపు పొద్దున్న. ఆ స్టేజ్కి మీరు అందరూ వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. బట్ వన్ థింగ్, నేను కష్టపడ్డాను, నేను పైకొచ్చాను అని మాత్రం ఎప్పుడూ అనుకోవద్దు. నేనే కష్టపడ్డాను, నేనే పైకొచ్చాను అని. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ నేను చదివే సాధ్యం కాదు, థౌజండ్స్ ఆఫ్ పీపుల్కి ఉద్యోగాలు ఇవ్వడం అనేది ఒక్కదానికి సాధ్యం కాదు. It is a team effort. So give credit where it is due and give back to society. మీరు ఆల్వేస్ నేనే గొప్ప or humility is a quality that all of us should imbibe. ఇది how to give back to society, you think by working hard by
అయితే సుమారు బాస్కెట్బాల్, వాలీబాల్, కబడ్డీ, ఖోఖో ఈ అన్ని రంగాల్లో కూడా విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. ఇప్పటికే 3000 మంది విద్యార్థులు స్ట్రెంగ్త్తో డైట్ నడుస్తూ ఉంది. మరి ఇందులో ప్రధానంగా గత 3 సంవత్సరాల నుంచి కూడా అటానమస్ అయిన తర్వాత మరి పూర్తి ఈవేళ మా అందరికీ కూడా ఫ్రీడమ్ అనేటువంటిది, అంటే స్టూడెంట్స్ అందరికీ సిలబస్లో పూర్తి స్వతంత్రం రావడం జరిగింది. ఇండస్ట్రీ ఇన్స్టిట్యూట్ ఇంటరాక్షన్ అంటే ఇండస్ట్రీకి సరిపడేటువంటి మౌలిక వసతుల్ని, ఇండస్ట్రీకి ఏదైతే రిక్వైర్మెంట్స్ ఉందో అది ఇక్కడే విద్యార్థుల్ని 2 సంవత్సరాల పాటు ట్రైన్ చేసి అప్పటికప్పుడే స్టూడెంట్స్ కాలేజీ వదిలే లోపే వారందరికి కూడా పూర్తి స్థాయిలో ఉద్యోగ నియామక పత్రాలతో సైతం వారిని బయటికి పంపిస్తా ఉన్నాం. అలాగే ఈరోజు ప్రత్యేకత ఏంటంటే విద్యార్థులు ఎవరైతే పూర్వం లాస్ట్ ఇయర్ ఎవరైతే క్యాంపస్ ప్లేస్డ్ స్టూడెంట్స్ ఉన్నారో, పెద్ద కంపెనీలో వచ్చినటువంటి వారందరూ వారి తాలూకా తల్లిదండ్రులు కూడా ఇక్కడ వేదిక మీద పిలిచి గౌరవించుకోవడం అనేటువంటి సాంప్రదాయం కొనసాగిస్తా ఉన్నాం. ఎందుకు అని అంటే ఇప్పుడు చదివేటువంటి విద్యార్థులకు కూడా ఒక ఇన్స్పిరేషన్, అంటే మా తల్లిదండ్రులు కూడా ఈ రకంగా స్టేజ్ మీద ఇవాళ మన గౌరవప్రదంగా వాళ్ళకి గౌరవాన్ని దక్కించేటువంటి ప్రయత్నం ఇప్పుడు చదివేటువంటి విద్యార్థులు కూడా చేస్తారనేటువంటి భావంతో ఈ కార్యక్రమాన్ని కూడా చేపట్టాం. అదేవిధంగా ఇక్కడ అటానమస్ అయిన తర్వాత కూడా అనేక ఈవేళ రీసెర్చ్ ఓరియంటేషన్లో కానీ, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఈవేళ 4 స్టార్ రేటింగ్స్లో కానీ సుమారు 4 సంవత్సరాల పాటు కన్సిస్టెంట్గా ఇవాళ 4 స్టార్ రేటింగ్ పొందుతున్నాం. అలాగే రీసెర్చ్ పబ్లికేషన్స్లో కూడా మా ఉపాధ్యాయులు అనేక టెక్స్ట్ బుక్స్ని ఇవాళ రాయడం, ఆ టెక్స్ట్ బుక్స్ని గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, అట్లాగే జేఎన్టీయూ, అలాగే డిప్లొమా ఎస్బీ టెట్ కూడా ఈ టెక్స్ట్ బుక్స్ని వాడమని చెప్పి ప్రిస్క్రైబ్ చేస్తున్నారు. అలాగే విద్యార్థులు కూడా అనేక మంది ఈవేళ బుక్స్ని ఇంజనీరింగ్లోనే బుక్స్ని ఆదర చేసేటువంటి ప్రక్రియ మేము మొట్టమొదటిసారిగా తీసుకురావడం జరిగింది. అలాగే కొత్త మెమోరీస్ని కూడా సంవత్సరం పాటు జరిగేటువంటి యాక్టివిటీస్ని అన్ని కూడా పొందుపరిచే విధంగా.